మన్యంలో నిర్వహింపబడుతున్న ముస్తాబు కార్యక్రమానికి కలెక్టర్ ప్రభాకర్పై ప్రశంసలు కురిపించిన సీఎం, మిగతా జిల్లాలలో కూడా నిర్వహించేలా చర్యలు తీసుకుంటామని స్పష్టీకరణ. పార్వతీపురం మన్యం జిల్లాలో పిల్లల ఆరోగ్య సంరక్షణకు కొత్త వెలుగు నింపుతున్న ముస్తాబు కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అపూర్వమైన ప్రశంసలు కురిపించారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి నాయకత్వంలో అమలవుతున్న ఈ వినూత్న కార్యక్రమం రాష్ట్రానికే ఆదర్శంగా నిలుస్తోందని సీఎం స్పష్టం చేస్తూ, జిల్లా యంత్రాంగం చూపుతున్న చిత్తశుద్ధి, ప్రజాప్రతినిధులు అందిస్తున్న సమపాల సహకారం వలనే ఈ విజయం సాధ్యమైందని ప్రశంసించారు. పాలనా వ్యవస్థ, ప్రజాప్రతినిధులు, వైద్య విద్యా విభాగాలు ఒకే లక్ష్యంతో ముందుకు సాగుతున్న అరుదైన ఉదాహరణగా ముస్తాబు కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. రానున్న రోజుల్లో ముస్తాబు కార్యక్రమాన్ని రాష్ట్రవ్యాప్త విధానంగా స్వీకరించి మిగిలిన అన్ని జిల్లాల్లోనూ అమలు చేసేందుకు చర్యలు తీసుకుంటామని ప్రకటించారు.
బాధ్యత మన పైనుంది. కలెక్టర్ గారు ఒక చిన్న పని చేశాడు, చాలా నేను అభినందిస్తున్న జిల్లా కలెక్టర్ని. ఇక్కడ చూస్తే ముస్తాబు ఒక సింపుల్ కార్యక్రమం. ఇప్పుడే ఒక స్టూడెంట్ కూడా చెప్పారు, మా కలెక్టర్ ప్రారంభించిన కార్యక్రమం మాలో ఒక చైతన్యం తీసుకొచ్చింది, బ్రహ్మాండంగా పరిశుభ్రంగా ముందుకు పోతున్నామని పిల్లలు చెప్పే పరిస్థితికి వచ్చారు. మీరు తీసుకొచ్చిన ముస్తాబు బ్రహ్మాండమైన కార్యక్రమం. దీన్ని రాబోయే రోజుల్లో అన్ని ఇండ్లకు కూడా చేరి పరిశుభ్రమైన ప్రాంతంగా ఏజెన్సీని తయారు చేస్తే ప్రపంచం మొత్తం ఈ ఏజెన్సీకి వచ్చి బ్రహ్మాండమైన నేచర్ని ఎంజాయ్ చేసే పరిస్థితి వస్తుంది. వర్క్ ఫ్రమ్ ఏదైతే ఇది కూడా హోమ్ స్టే ఒకసారి చూస్తే.